సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు Dhuni Dhwani శీర్షికలో మనమంతా మౌనంతో చేసే ఆరాధన గురించి తెలుసుకుందాం. ఓం సాయిరాం. ప్రార్థన అంటే పదాలతో చెప్పడం అనుకుంటాం. మంత్రాలతో, శ్లోకాలతో భగవంతుని స్తుతించడం అనుకుంటాం. మన సమస్యలను, బాధలను చెప్పుకోవాలని, మన సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలని మనం సాధువులను, సత్పురుషులను, భగవత్ స్వరూపులను ఆశ్రయిస్తాం. మన సమస్యలను వారికి చెప్పుకోవాలని తపన పడతాం. వారి దర్శనానికై ఎదురుచూస్తాం. కానీ ఇంతకు వారి ముందుకు వెళ్ళేసరికి మనకు కొన్నిసార్లు మాటలు రావు. కళ్లలో నీరు, హృదయంలో తడిసి ముద్దైన భావాలే మిగులుతాయి. ఇలాంటి అనుభవాలు భక్తులకు తిరుపతిలో, షిరిడీలో కూడా కలుగుతుంటాయి. మనకు ఆ సమయంలో, ఆ క్షణంలో నోట మాట రాదు. నిశ్శబ్దంగా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించడం తప్ప మనం చేయగలిగిన పనేమీ లేదు అనే భావనతో ఉంటాం మనమంతా. ఒకసారి ఓ భక్తుడు సాయిబాబా వద్దకు వచ్చాడు. చెప్పాల్సిన ఎన్నో కోరికలతో, ఎన్నో వాక్యాలతో వచ్చాడు. కానీ బాబా ఎదుట కూర్చున్న వెంటనే అతని గొంతు మూగపోయింది. కళ్ళల్లో కన్నీరు మాత్రమే నిండింది. మాటలు రావటం లేదు. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా చెప్పారు, నీ మాటలు నాకు అవసరం లేదు. నీ మౌనం నాకు చాలు. నీ కన్నీరే చాలు. అదే నా ఆరాధన. ఈ ఒక్క వాక్యం ద్వారా తెలుస్తోంది మౌనం అనేది మన హృదయాల్లో ప్రతిధ్వనించాల్సినంత గొప్పది. సాయి సచ్చరిత్రలో కూడా మౌన ఆరాధనకి ఒక అపూర్వమైన ఘట్టం ప్రస్తావనలో ఉంది. బాయాజీ షిండే బాబా చివరి క్షణాలలో ఆయన దగ్గరే ఉన్నారు. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనిపించినవి కేవలం కన్నీటి బిందువులు మాత్రమే. బాబా తన చివరి శ్వాసను కూడా ఆయన చేతుల్లోనే విడిచారు. అది మాటలు లేని మౌనపు కన్నీటి ఆరాధన. ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ప్రార్థనలో పదాల విలువ ఎంత అని. భగవంతుడు వినేది మన వాక్యేనా లేక మన హృదయస్వరమా? ఒక పసిబిడ్డ తన తల్లి ఒడిలో ఏడిస్తే ఆమెకు ఆ బిడ్డ పదాలతో అవసరం ఉండదు. ఆ కన్నీటి గళమే చాలు. అలాగే మనం భగవంతుని ఒడిలో ఏడిస్తే ఆ కన్నీరే మన ప్రార్థన. ఉపనిషత్తులు ఏం చెప్తాయంటే మౌనమేవ తపః పరం, అంటే మౌనం అత్యున్నతమైన తపస్సు. ఈరోజు మనం మౌనం ప్రయత్నిద్దాం. నిజమైన మౌనం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ప్రార్థనలో పదాల కోసం కాకుండా నిజమైన మౌనాన్ని తెలుసుకోవడానికి, ఆ ముక్ ముక్కంటిని కనుగొనడానికి, సాయిబాబా అన్నట్లు మన మధ్యన ఉన్న ఆ గోడను తొలగించడానికి మౌనమే ఒక ఆయుధం. హృదయాన్ని వినిపించడానికి మౌనంగా, మనసుతో పలకడానికి శబ్దంతో కాకుండా, శుద్ధ భావంతో ప్రార్థించడానికి కళ్లలో అశ్రువులు వచ్చినా మౌనాన్ని నమ్మండి. అది ఓ ఆరాధన. అది ఓ ధ్వని, Nishabdha Dhwani. మరలా కలుద్దాం మరొక ధ్వనితో, మరొక మౌనంతో. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.